విజయనగరం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపిఎస్ సోమవారం నాడు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజల నుంచి ఆయన వినతులు స్వీకరించి, వారి యొక్క సమస్యలను శ్రద్ధగా ఆలకించి, చట్ట పరిధిలో వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన ఫిర్యాదులపై తక్షణమే స్పందించి, వారం రోజుల్లో సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని, ఫిర్యాదులపై తీసుకున్న చర్యలను జిల్లా పోలీస్ కార్యాలయానికి నివేదించాలని జిల్లా ఎస్పీ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో D T C D S P M Veerakumar, Vizianagaram D S P Govindarao, D C R C I J Murali, ఎస్బీసీఐలు విజయనాథ్, ఈ నరసింహమూర్తి, డిసిఆర్ ఎస్ఐ మురళి మరియు ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
సార్, నిన్న సాయంత్రం వచ్చారు సార్. ఆ ప్లేస్ లోని land related issue sir, verification కోసం పంపించారు సార్. తహసీల్దార్ కూడా లెటర్ ప్రిపేర్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఈ వీళ్ళు కొట్టుకున్నారు, అది జరిగిందా? అతను అక్కడ ఈ- ఈమె ఉన్న స్థలం ఆక్రమించడానికి ట్రై చేస్తున్నాడు, అక్కడ చెత్త వేస్తున్నాడు. వాళ్ళని పిలిపించి you find out the facts, facts verify చేసి అది నిజం ఉంటే you take action against him, okay? వాళ్ళను అక్కడి నుంచి బయట తీయాలంటే there has to be process that has to be followed. Police police దాంట్లో డైరెక్ట్గా ఏం చేయలేరు కదా. పోలీస్ కాదమ్మా, ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ ఇస్తే వాళ్ళు చూస్తారు ఆ ల్యాండ్ ఎవరిది దానికి.